HK six టీవీకి స్వాగతం.
ఏదైతే నలభై రెండు శాతం Reservation bill అసెంబ్లీలో పెట్టి మరి పార్లమెంట్కి పంపడం జరిగింది.
Breaking news.
దాన్ని ఆ బిల్లును ఆమోదించకుండా జాప్యం చేస్తున్నారు. సుప్రీంకోర్టులో కూడా ఆ పిటిషన్ను వేకేట్ చేయడం జరిగింది. రాష్ట్ర హైకోర్టులో పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క బిల్లును మాధవరెడ్డి అయినటువంటి వ్యక్తి మరి దాని కోర్టుకు వెళ్ళడం వల్ల అది ఆగిపోవడం జరిగింది. బీసీ వ్యతిరేకులకు ఎవరైతే మరి పనిచేస్తా ఉన్నారో వారి అందరికీ కూడా ఇది ఒక గుణపాఠంగా ఈరోజు మేము బీసీ జేఏసీ సంఘాలన్నీ కూడా కలిసి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మీ కళాశాలకు రావడం జరిగింది. మీరు కూడా మాకు సహకరించి బంద్కు సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. ఓకేనా?
బిల్లు పెట్టి పార్లమెంటుకు పంపించడం జరిగింది. కాబట్టి ఆ బిల్లు వ్యతిరేక శక్తులు అడ్డుకొని ఆ బిల్లుని నిర్వీర్యం కావ చేస్తా ఉన్నాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా మన పిల్లల భవిష్యత్తు కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాలని ఈ తెలంగాణ వ్యాప్తంగా అందరూ రోడ్లపైకి వచ్చి ఇవాళ నిరసనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి బీసీ వ్యతిరేక ద్రోహులారా, ఇవాళ మేము మీ సొమ్మేమో అడగట్లేదు, మా హక్కుని మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి ఇవాళ మాకు పిల్లలు ఈ విద్యా ఉద్యోగాలలో చాలా నష్టపోతున్నారు. కాబట్టి అదేవిధంగా రాజకీయంగా కూడా మా వాళ్ళు వెనకడుగు పడతా ఉన్నారు. అదేవిధంగా ఈ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ను కేటాయించి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా మా రిజర్వేషన్ మాకు కల్పించాలని ఈ ఇవాళ ఈ ప్రభుత్వ స్కూల్కు రా వచ్చి దీన్ని బంద్గా ప్రకటించడం జరుగుతూ ఉంది. జై బీసీ.
పోరాడితే పోయేదేమి లేదు. బానిస సంఖ్యలు అంటే ఏంటంటే ఇక్కడ అరవై.